అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఏపీ మహిళా కమిషన్ సభ్యురాలు రుఖియా బేగం తన నివాసంలో మంగళవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ టీడీపీ జనసేన సోషల్ మీడియా అరాచకంతో తెనాలిలో నివాసం ఉండే గీతాంజలి అనే వివాహిత ఆత్మహత్య చేసుకుంది. గీతాంజలి తనకు మేలు చేసిన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యేలను మెచ్చుకోవడమే ఆమె చేసిన పాపమా అంటూ ఆమె పేర్కొన్నారు. గీతాంజలి మృతికి కారణమైన ప్రతి ఒక్కరిని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుందని ఆమె ఈ సందర్భంగా మీడియాకు తెలిపారు.
జగనన్న ప్రభుత్వంలో గీతాంజలి అనే మహిళ నాకు సంక్షేమ పథకాలన్నీ అందినాయనే సంతోషంతో నాకు ఈరోజు ఇళ్ల పట్టా ఇచ్చారు, నా పిల్లలకు అమ్మఒడి ఇచ్చారు, మా మామయ్య గారికి పెన్షన్లు ఇచ్చారని హ్యాపీతో తను సోషల్ మీడియాకు చెప్తే సోషల్ మీడియాలో ప్రతిపక్షాలు ఇష్టం వచ్చినట్లు ఆమె గురించి బ్యాడ్గా కామెంట్స్, ట్రోల్స్ చేయడం జరిగింది. ఇది చాలా బాధాకరము. ఏ ఆమె అయినా కానీ తనకు బీదతనం ఉన్నప్పుడు ఇన్ని సంక్షేమ పథకాలు మన జగనన్న ఇచ్చేటప్పుడు వాళ్ళ హ్యాపీతో వాళ్ళు వ్యక్తపరుస్తూ సోషల్ మీడియాతో చెప్పుకుంటే తప్ప అని అడుగుతున్నా. వాళ్ళ సంతోషానికి వాళ్ళు మనం సపోర్ట్ చేయాల్సింది పోయి ఇంకా ఎన్నో పథకాలు మాకు వచ్చాయి, మాకు జగనన్న అండగా ఉన్నారని హ్యాపీతో చెప్పడం తప్ప ఈ మహిళకి ఇన్ని ట్రోల్స్ పెట్టి ఆత్మహత్యకు చనిపోయే వరకు వదిలిపెట్టేట్టు లేదని వారి భర్త పిల్లలు ఏడుస్తున్నారు. ఆమె ఆత్మహత్యకు కారణమైన దోషులను కఠినంగా శిక్షించాలని, మళ్ళీ రిపీట్ కాకూడదని, మళ్ళీ వేరే పార్టీ వాళ్ళు మళ్ళీ ఈ విధంగా ఈ జగనన్న మీద చేస్తున్న సంక్షేమ పథకాలు ఓర్వలేక మళ్ళీ మహిళల మీద మళ్ళీ పడకుండా అలాంటి దోషులను తప్పకుండా మీరు శిక్షించాలని మన ప్రభుత్వం సపోర్ట్గా ఉంది. తప్పకుండా మహిళా కమిషన్, ఆంధ్రప్రదేశ్ ఉమెన్ మహిళా కమిషన్ కూడా ఇలాంటి దోషులను కఠినంగా శిక్షించాలని, మేము ఆ మహిళల పక్కనే సపోర్ట్ ఉంటూ ఆ మహిళకు న్యాయం చేయాలని, ఆమెకు న్యాయం జరిగే వరకు మేము తోడుంటామని ఈ మీడియా ద్వారా తెలుపుతున్నాను.